Hi, welcome back to my channel. చూస్తున్నారు కదండి, మనం ఎప్పుడైనా కాఫీ కానీ టీ కానీ చేసేటప్పుడు మర్చిపోతే ఈ విధంగా మాడిపోతూ ఉంటుంది. ఇంకా కొంతమంది పాలు వేడి చేస్తూ కూడా మర్చిపోతూ ఉంటారు. అలా ఇలా మాడిపోతే దీన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్ తీసుకురావడం చాలా కష్టం. అయితే చాలామంది చాలా వాటిని వాడుతూ సోడా అని ఏవేవో యూస్ చేస్తూ దీన్ని అయితే క్లీన్ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా నేను చెప్పే విధంగా క్లీన్ చేసి చూడండి. ఎప్పుడు కూడా ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అంటారు కదా, అదే నేను ఫాలో చేస్తాను. ఇప్పుడు ఇలా మాడిపోయిన దాంట్లో మనం అది ఎంతవరకు మాడిపోయిందో అంతవరకు వాటర్ని పోసుకుని మనం వన్ డే పక్కన పెట్టేసుకోవాలి. దీనికి వేరే ఆప్షన్ అయితే లేదు. ఇలా వన్ డే పక్కన పెట్టేసుకుంటే మనకి ఇది చాలా బాగా క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా వన్ డే నేను పక్కన పెట్టేశాను. ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. ఇలా వన్ డే పక్కన పెట్టేసిన తర్వాత ఒకసారి నీళ్లు మార్చుకోండి. మీరు మధ్యలో కావాలంటే, నేనైతే మధ్యలో ఒకసారి నీళ్లు మార్చాను. ఇప్పుడు ఈ నీళ్ళను మనం పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళను పక్కకు తీసేసుకున్న తర్వాత మనం స్పూన్తో ఎంత వీలైతే అంతవరకు నార్మల్గా లాగితే వచ్చేస్తుంది. అంటే మరీ అడుగు పట్టలేని ప్లేస్లో ఏదైనా ఉంటే కనుక ఇలా స్పూన్తో తీస్తే వచ్చేస్తుంది. ఇలా స్పూన్తో శుభ్రంగా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ ప్రాసెస్లో ఇలా క్లీన్ చేయకపోతే ఇది కూడా మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, దానికోసమని దీన్ని మనం క్లీన్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ముందుగా అయినంత వరకు ఎంత వస్తే అంతవరకు మనం తీసేసుకోవాలి. ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఫ్లేమ్ని ఇప్పుడు కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. సో మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి రియాక్షన్ అనేది జరుగుతుంది. నేనైతే జూమ్ చేసి చూపిస్తాను. చూసారా, అది మనకి కుక్ అవుతున్నట్టు కనిపిస్తూ ఉంది కదా. ఇది ఒక స్పూన్ పెట్టి చూస్తే మనకు తెలుస్తుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో అయిన తర్వాత ఇందులో మనం అయినంత వరకు వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటాను ఈ విధంగా. ఇలా గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత లైట్గా మరుగుతుంది కదండి వాటర్. వాటర్ పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీరు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా స్పూన్తో లాగి చూడండి, కింద నుంచి హీట్ అవుతుంది అనమాట. ఈ మాడిపోయింది ఆల్రెడీ. ఇలా స్పూన్తో లాగి చూస్తూ ఉంటే లైట్గా వస్తూ కనిపిస్తుంది. అంటే ఏంటి, మనం హీట్ చేసినప్పుడు ఆల్రెడీ మాడిపోయింది కూడా మళ్ళీ కుక్ అయ్యి మనకి అది వచ్చేస్తూ ఉంటుంది స్పూన్తో లాగేటప్పుడు. చూస్తున్నారా, నేను లాగి చూపిస్తున్నాను ఎట్లా స్పూన్తో వచ్చేస్తుందో. ఇలా అయినంత వరకు వచ్చేస్తుంది. సో ఈ వాటర్ని మనం బాగా బాయిల్ చేసుకోవాలి.
ఈ వాటర్ని బాగా మరిగించుకున్న తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. కొంచెం గిన్నె అనేది వేడిగా ఉండగానే మనం క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇలా వేడి చేసుకొని పక్కన పెట్టేసి వేరే పని ఉందని వెళ్ళకూడదు. ఇప్పుడు ఈ నీటిని కూడా మనం పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక అట్ల పుల్ల తీసుకొని మనం కొంచెం గట్టిగా స్ట్రోక్ ఇస్తే చాలు, పెచ్చు పెచ్చులా ఊడిపోయి వచ్చేస్తుంది అనమాట. మనం అంత ప్రెజర్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ గట్టిగా ఇలా అంటే చాలు మనకి పెచ్చు పెచ్చుల కింద ఊడేసి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే జనరల్గా మనం టీ చేస్తున్నప్పుడు గట్ల ఏంటంటే అందులో కొంచెం షుగర్ అనేది యాడ్ చేస్తాం కాబట్టి ఇట్లా పచ్చి పెచ్చు పెచ్చుల కింద వచ్చేస్తుంది. అండ్ ఏంటంటే మీరు పాలు మరగపెట్టినప్పుడు అందులో షుగర్ ఉండదు కదా అని డౌట్ ఏం అవసరం లేదు, అవైనా సరే ఇలానే వచ్చేస్తాయి. మీరు కొంచెం గట్టిగా ఇస్తే చాలు ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం ఏ బేకింగ్ పౌడర్ అని అవని ఇవని ఏం యూస్ చేయక్కర్లేదు, ఇలా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా క్లీన్ అయిపోయిన తర్వాత ఈ పొట్టు ఉంటుంది కదా, ఈ మాడిపోయిన పొట్టు, దీని అంతటిని ఒకసారి పక్కకు తీసేసుకొని ఒకసారి కడిగేసుకుంటే మనం నెక్స్ట్ స్టీల్ పీస్, అది అందరి దగ్గర స్టీల్ స్క్రబ్బర్ అయితే ఉంటుంది కదా, దాంతో నీట్గా క్లీన్ చేసేసుకుంటే చాలా వైట్గా మనకి ముందు గిన్నె ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా గిన్నె అనేది క్లీన్ అయిపోతుంది. దీనికి పెద్ద ప్రాసెస్ ఏం లేదండి, మీరు ఏమి యూస్ చేయాల్సిన అవసరం లేదు. మీరు నార్మల్గా కిచెన్లో ఏది వాడతారో, మీకు ఈవెన్ సోప్ లిక్విడ్ వాడుతూ ఉంటారు కదా చాలామంది, దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటే మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారా, ఇప్పుడు మీ ముందే నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసేసుకుంటే మనకి చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. ఒకసారి ఎప్పుడైనా ఇలా జరిగినప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మనం ఏం కష్టపడక్కర్లేదు, గిన్నెను పక్కన పెట్టేయాల్సిన అవసరం లేదు, ఏవేవో చేయాల్సిన అవసరం లేదు. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. టీ గిన్నెలు కానీ కాఫీ గిన్నెలు, పాల గిన్నెలు మనకి రోజు వాడేవి ఇంట్లో, ఆ వాటితోనే పని ఉంటుంది మనకి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. అయితే మీకు కొంచెం గీతలు పడినట్టు అనిపిస్తుంది కానీ మనకి ఒక వన్ వీక్లో మళ్ళీ నార్మల్ అయిపోతుంది, అదేం కాదు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు నీట్గా క్లీన్ అయిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.